మెడకాయ మీద తలకాయ నుండి ఎవడు అబద్ధం ఆడుతున్నాడు? అబద్ధాల పుట్ట ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంటికో ఉద్యోగం ఇయ్యలే. ఇక్కడ ఇంతమంది తమ్ముళ్ళున్నారు. మీ మడిపల్లి గ్రామంలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయో ఒక్కసారి చెప్పండి. ఈ మడిపల్లి గ్రామంలో ఎంతమందికి నిరుద్యోగ భృతి వచ్చిందో ఒక్కసారి చెప్పండి. ఎంతమందికి దళిత బంధు వచ్చిందో చెప్పండి. ఎంతమందికి గొర్రెలు వచ్చినాయో చెప్పండి. అయిపోయింది. అలా నాగార్జున సార్ ఎన్నికల గిట్టిన ఎన్నికల వేడు, కేసీఆర్ సార్ వేడు, మీరు మమ్మల్ని గెలిపేయండి, మొత్తం గొర్రెలు ఇస్తున్నాడు. ఎన్నికల్లో గెలిచిండు, ఫామ్ హౌస్ లో తెచ్చిండు. ఇలా గొర్రెలు ఇమ్మంటే ఇంకా 12,000 రూపాయలు కట్టమంటున్నాడు. 27,000 రూపాయలు యాదవ్ దగ్గర తీసుకొని 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలే వందల కోట్లు అకౌంట్లో పెట్టుకున్నాడు. ఎవి గొర్రెలు అంటే మళ్ళా 12,000 కట్టాలి, 12,000 పడుతూనే గొర్రెలు ఇస్తాడు. ఇలా గౌడ కులస్తులు మొన్న జగిత్యాల ఫోన్ చేసిర్రు, తాడి చెట్ల దగ్గర, ఈత చెట్ల దగ్గర గౌడందరూ కళ్ళం పుట్టుంటే ఇలా పోలీసు వాళ్ళని పంపి ఇలా వైన్స్ల ద్వారా కమిషన్లు తప్పి, వైన్స్ల ద్వారా కమిషన్ తప్పి, బార్ల ద్వారా కమిషన్ తప్పి ఇలా గౌడ కులస్తుల తాడి చెట్ల దగ్గర, ఈత చెట్ల దగ్గర పోలీసు వాళ్ళని పంపి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ వేసి వాళ్ళ గౌడ కులస్తులను కనీసము కళ్ళు అమ్ముకోకుండా వాళ్ళ కుల వృత్తిని దెబ్బతీస్తున్న మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. గొర్రెలు చేస్తున్నాడు. ఇలా గొర్రెలు అయిపోయినాయి, బర్రెలు అయిపోయినాయి, మళ్ళా లెక్క కోళ్ళకి వచ్చింది. నేను అడుగుతున్నా, ఈ మడిపల్లి గ్రామంలో కేసీఆర్ కూడా అడుగుతున్నా, గొర్రెలు పంపించిన గొర్రెలు ఇచ్చిన వాళ్ళు ఎంతమంది కోటీశ్వరులు కేసీఆర్ చెప్పాలి. బర్రెలు తీసుకున్న వాళ్ళు ఎంతమంది కోటీశ్వరులు కేసీఆర్ చెప్పాలి. గొర్రెలు పోయినాయి, బర్రెలు పోయినాయి, ఇప్పుడు ఇంటికి 5 కోళ్ళు ఇస్తాడట. తాగుర్రి, కోళ్ళు కోసుకొని తినుర్రి, మా కోట చెప్తున్నాడట. అందుకే మా కేసీఆర్ నమ్మకండి, పెద్ద మోసకారి, మాటలు చెప్తాడు తప్ప ఏమి ఏడు. ఈటల రాజేందర్ ఉద్యమకారుడు, హరీష్ రావు కూడా ఉద్యమకారుడే. పాపం హరీష్ రావు ఇలా కమిటీ వేసిండట. ఇలా ముఖ్యమంత్రి కుటుంబంలో కమిటీ ఉంటాయమ్మా, లంచాలు తీసుకునే కమిటీ ఒకటి, ముఖ్యమంత్రి బిడ్డనో, ముఖ్యమంత్రి కొడుకో, ముఖ్యమంత్రి అల్లుడో, ఒకైనా కమిషన్ తీసుకునే కమిటీ, ఒకటేమో మీడియా ద్వారా అబద్ధాలు ఆడే కమిటీ. ఈ ఎన్నికల తర్వాత బీజేపీ గెలుస్తుంది, ఈటల మళ్ళా ఎమ్మెల్యే అవుతారు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక బలి పశువుల కమిటీ వేస్తాడు, దానికి హరీష్ రావు అని పెడతాడు. హరీష్ రావు మంచోడు చెప్తున్నా, హరీష్ రావు అన్న నిన్ను బలి చేస్తారే, ఈటల రాజేందర్ అన్న గట్టినే బలి చేసిరన్న, నెక్స్ట్ నిన్ను బలి చేస్తాడు. ఎక్కడ గెలవడో అక్కడ నిన్ను వంతాడు. టాస్క్ స్టార్ట్ అయింది. హరీష్ రావు గారిని బయటికి పంపడానికే ఇలా కేసీఆర్ ఇక్కడ హరీష్ రావు పంపారు. ఎట్టి బస్సులో గెలవం, గెలవకాని కాడ హరీష్ రావు పంపాలి, గెలిచే కాడ కేసీఆర్ వాళ్ళే, కేటీఆర్ వాళ్ళే. అందుకే హరీష్ అన్న మీద మాకు కోపం లేదు. నెక్స్ట్ నువ్వే అన్న టాస్క్ నువ్వే, నీ మీద పెట్టారు, నీ మీద గురి పెట్టారు, జాగ్రత్తగా ఉండు. ఆ కుటుంబం నీ మీద కన్నేసింది. ఎట్టి బస్సులో నెక్స్ట్ నేను పార్టీలో బయటకు పంపడానికి నేను టాస్క్ పెట్టారు కాబట్టి హరీష్ అన్న జాగ్రత్తగా ఉండు.